అందరికీ నమస్కారం. చాలామంది ప్రశ్నలు వేశారు. అయితే దాంట్లో కొంచెం ముఖ్యమైన విషయం చెప్దామని వీడియో చేయడం జరుగుతుంది. ఒక మేడం గారు, సుజాత గారు, ముస్లిమ్స్లో కూడాను ఆస్ట్రాలజర్స్ ఉంటారా అని పెట్టారు. అమ్మా, అందరూ ముస్లిమ్స్ పండితులు ఉంటారు, అందరు బ్రాహ్మిన్స్లో వేద పండితులు ఉండరు, అందరు క్రిస్టియన్స్లో పాస్టర్స్ ఉండరు. భగవంతుడు తలుచుకుంటే అందరు చేస్తే ఎలా? భగవంతుడికి కావాల్సింది రైట్ వే, ఉన్నది ఉన్నట్టుగా శాస్త్రాన్ని మోసే, శాస్త్రాన్ని మోయగలిగే శక్తి అందరికీ రాదు. భగవంతుడికి మోసే శక్తి కలిగిన వాళ్ళకి మాత్రమే ఇస్తాడు. ఒకటి. రెండోది, మా తాతగారు వాళ్ళ తాతగారు ఫార్సీలో ఉండేది చదివి ఆ జమానాలో తేలుకాటికి కానీ లేక పాము కాటుకు కానీ గాలి ధూళి లేకపోతే దయ్యాలు అవి ఇవి పట్టిన వాళ్ళకి కానీ వాళ్ళకి వైద్యం చేసేవాళ్ళు. ఆ జమానాలో ఫార్సీ ఉంది, ఇప్పుడు ఫార్సీ లేదు. కేరళలో, కర్ణాటక వైపు ఇది నడుస్తుంది. శాస్త్రం అనేది రెండే రెండు గ్రంథాల్లో ఉంది. ఒకటి సంస్కృత గ్రంథంలో ఉంది, రెండోది తౌరీద్, జబూర్ అనే రెండు గ్రంథాలు ఉన్నాయి ముస్లిమ్స్ అవి. తౌరీద్, జబూర్, ఇంజీల్, ఖురాన్. ఈ తౌరీద్, జబూర్ అనే దాంట్లో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే లిఖించబడి ఉంది.
ఓకేనా? ఈ శాస్త్రం రావాలంటే వాళ్ళ వంశ పారంపర్యంలో ఉండాలి, ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకనంటే మనం కర్మని అనుభవించాలి అనేది మనం ఎలా అనుకుంటామో, ఆ కర్మ పూర్తి కాకపోతే ఈ జన్మలో అనుభవించాలి. అంటే మా తాతగారు వాళ్ళ తాతగారు ఇచ్చేసేవారు, ఆ జమానాలో ధర్మబుద్ధితో ఉన్నారు. ఈ జమానాలో భగవంతుడు నాకు ఇచ్చాడు. ఈ విషయం నాకు కూడా తెలియదు, మా మేనత్త గారు చెప్పారు, మా తాతగారు ఇలా చదివేవాళ్ళు, అది నీకు వచ్చింది అని. మందేంటి లిపి? తెలుగు, సంస్కృతంలో. సో నేను చదువుకుంది కూడా తెలుగే కాబట్టి తెలుగులో శాస్త్రం చదవడంలో తప్పులేదే. మళ్ళీ ఇదే ఇదే శాస్త్రం అరబ్బీలో ఉంది, ఉర్దూలో కూడా ఉంది. అంత కావాలంటే హైదరాబాద్లో చార్మినార్ దగ్గరికి వెళ్ళి నేను ఆ పుస్తకాలు కూడా తీసుకొచ్చాను, చదివాను. కొంచెం ఏంటంటే దాంట్లో ఇన్ డెప్త్ ఉంది. ఆ డెప్త్లో ఏమిటాయంటే కార్యం చేసిన వాడు కన్నా చూసి ఆలోచన కూడా చేయకూడదు అని ఉంది. సహజంగా మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, ఒక అమ్మాయి వెళ్తూ ఉంటుంది, చూస్తాం, బా ఎంత అందంగా ఉంది. ఇక్కడితో ఆగితే పర్వాలేదు ఆలోచన, దానికంటే ముందు కనుక వెళ్తే అది కూడా దోషమే అని ఉంది. అది ధర్మశాస్త్రంలో కూడా ఉంది. ఎవరు పాటిస్తారు చెప్పండి? అంత నిష్టగా ఉంటేనే వాక్కు ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. ఓకేనమ్మా? శాస్త్రం అనేది హిందువులకి, ముస్లిమ్స్కి లేదా క్రిస్టియన్స్కి అనేది ఏమీ లేదు. దాని యొక్క తీవ్రతని తట్టుకోగలిగే శక్తి సద్బుద్ధితో సద్మార్గంలో నడిచే వాళ్ళకైతే వచ్చేస్తుంది ఒకటి. ఓకేనా? కాబట్టి దానికి దీనికి ఏమీ లేదు.
అసలు ఈ వీడియోలోకి నేను రావడమే నాకు ఇష్టం లేదు. ఈ వీడియోలోకి రావడం, నాకు ఈ యూట్యూబ్లోకి రావడం అనేది నాకు ఇష్టం లేదు. ఒక బెస్ట్ ఫ్రెండ్, నేను ముస్లిం, ఆయన బ్రాహ్మణుడు. ఆయన శ్రీకాకుళం దగ్గర రాజాం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో సూరావర్జల శ్రీనివాస్, ఆయన ఒక ఎంప్లాయ్ ఒక ఎంప్లాయ్ ఆయన ఏం చేశాడంటే వాట్సాప్ గ్రూప్లో పరిచయం అయ్యాడు. పరిచయం అయిన కాడి నుంచి ఇప్పుడు సహజంగా జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఒక గురువుగారు చెప్పింది అద్భుతం అని ఉంటుంది, ఇంకో గురువుగారు చెప్పేది మహా అద్భుతం ఉంటుంది, ఇంకో గురువుగారు చెప్పేది మహా మహా అద్భుతం అని ఉంటుంది. యాక్చువల్లీ నేను వాళ్ళకి జ్యోతిష్యం కాదు చెప్పింది, వాస్తవం చెప్పాను. జ్యోతిష్యంలో ఎలాగుంది, ఇది ఎందుకు జరిగింది, ఇది ఎలా జరిగింది, ఈరోజు ఏం తిన్నావు, ఈ మొత్తం. ఇలాగే వాళ్ళ అమ్మాయి బెంగళూరు నుంచి ఫ్లైట్ ఎక్కింది. గురువుగారు ఇలా అమ్మాయి బెంగళూరు నుంచి ఫ్లైట్ ఎక్కింది అని చెప్పారు. సరే శ్రీనివాస్ గారు, ఇంటికి రాగానే అమ్మాయికి మజ్జిగతో అన్నం పెట్టండి అని చెప్పారు. అలాగే గురుగారు అన్నారు. వాళ్ళ అమ్మాయి వచ్చింది. వచ్చిన తర్వాత ఫోన్ చేశాడు, అమ్మాయి వచ్చేసింది గురుగారు అని. వస్తా వస్తా ఈ సమోసాలు అవి ఇవి తినొచ్చిందండి, అది ఓవర్ హీట్ చేస్తుంది, ఆడపిల్ల గైనిక్ ప్రాబ్లం ఇస్తుంది, అందుకనే మజ్జిగ అన్నం తిని పెట్టండి అని చెప్పాను అన్న. జస్ట్ ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ఏం చెప్పిందో తెలుసా? డాడీ నేను ఎప్పుడు ఏం తింటున్నా ఎలాగున్నాను ఏంటని అన్నీ గురువుగారి దగ్గర అడుగుతున్నారా మీరు? లేదమ్మా, గురువుగారు ఇలా చెప్పారు అన్నాడు. నేను మసాలాకి సంబంధించింది ఫ్రై ఐటెం తిన్నానంటే అది పొటాటోకి సంబంధించింది, అది తిన్నాను, రెండు సమోసాలు, దాంట్లో లవంగా తగిలింది నాకు అని చెప్పింది. లవంగా ఓవర్ హీటేగా.
అంటే నా గురించి ప్రతీది గురువుగారు తెలుసుకుంటారా? లేదమ్మా, మేము జాగ్రత్తగా ఉండడం తప్పు లేదు కదా అన్న. ఆయన ఒకడు. ఆ తర్వాత మన విజయవాడలో కంకిపాడు బస్ స్టాండింగ్ ముందలే మొన్న చెప్పాను కదా వీడియోలో, సాయిబాబా మెడికల్ స్టోర్, దాంట్లో ఒక ఆవిడ శైలజ గారు. వీళ్ళు మీ పరిజ్ఞానం బయటికి పోవాలి, యూట్యూబ్లో నేర్చుకునే వాళ్ళకి తెలవాలి, వాళ్ళందరూ నేర్చుకోవాలి, మీ ఆలోచన నలుగురికి నేర్పాలి, శాస్త్ర పరిజ్ఞానం అందరికీ పెరగాలి అనే భావన వాళ్ళుంటే వీళ్ళిద్దరు కట్టకట్టుకుని వచ్చి మా ఇంటికాడ కూర్చొని నా బ్రెయిన్ మొత్తం వాష్ చేశారు. అప్పటికీ చెప్పాను, నేను ముస్లిం అమ్మ, నేను శాస్త్రం చెప్తే ఎవరు వింటారు అంటే, మేమిద్దరం వినలా, అందరూ వింటారు, వినేవాళ్ళకి కావాలనుకున్న వాళ్ళు వాడుకుంటారు, ఆ మార్గంలో నడిచి మంచి జరుగుద్ది అని. వీళ్ళిద్దరూ ప్రధాన సూత్రధారులు నేను వీడియోలోకి రావడానికి కారణం. రెండోది ఏంటయ్యా అంటే, నిన్న ఒక ఇద్దరు కొంచెం బాధాకరమైన విషయం అయితే నాకు పోస్ట్ చేశారు. అయిపోయిన పెళ్ళికి బాజా భజంత్రీలు ఎందుకు అన్నారు. అంటే జరిగిపోయింది, రిజల్ట్ తెలిసిన తర్వాత నేను చెప్పాను నేను చెప్పాను అనుకుంటాం, అది కరెక్ట్ కాదు కదా అని. కరెక్టేనండి. ఒక్క విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి మీ ఇద్దరికీను. నేను శాస్త్రాలు చెప్పే కులంలో అయితే పుట్టలేదు, కానీ ఆ భగవంతుడు నాకెందుకు ఇచ్చాడు అంటే నా వంశపారంపర్యంలో ఉంది కాబట్టి వచ్చింది, లేకపోతే నాకు వస్తుందా? రాదు. నెంబర్ వన్, నేను చెప్పింది ఫలితం వచ్చిందని చెబితేనే ఒక ఆరుగురు పెట్టారు మెసేజ్లు. అదే కనుక అదే కనుక ఆ పార్టీ అధ్యక్షుల యొక్క date of birth, time, place మొత్తం తీసుకుని ఈయన గెలుస్తాడు అని గంటా పదంగా నేను చెప్పాను అనుకోండి, వింటారు. రిజల్ట్లో టీడీపీ గెలుస్తుంది అని నేను చెప్పాను అన్న మరుక్షణమే ఈ పత్రికోళ్ళు, పొలిటీషియన్సు, బిజినెస్ పీపుల్సు వీళ్ళందరూ నా ఇంటికి వచ్చేసేవాళ్ళుగా. చెప్పండి, ఒక ముస్లిం శాస్త్రాన్ని ఈ విధంగా చెప్పాడు అంటే అది ఎంత హైలైట్ అవుతుంది.
అందుకనే నేను ఎవ్వరికి చెప్పను. రెండోది ఏంటంటే, నేను బహిర్గతం కాకూడదనేదే ఒక కారణం. ఎందుకో తెలుసా? నేను ఉన్న పరిస్థితి కరెక్ట్ కాదు. నా గురించి తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక టిష్యూ పేపర్లాగా వాడేస్తారు. ప్రతి మనిషికి కావాల్సిందేంటి? డబ్బు, పదవి, పేరు, ప్రతిష్టలు. వాళ్ళకి ఆ యోగం లేనప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టమంటారు? నా ప్రాబ్లం మీకు అర్థమవుతుందా? నాకు వచ్చే ఫోన్స్ ఎలా ఉంటాయంటే, ఒక పది కోట్లు ఇస్తాం, మీరు వెళ్ళిపోయి ఆ శనేశ్వరుని తీసుకొచ్చి గురువుని పెట్టండి అంటారు. అక్కడి నుంచి తీసుకొచ్చి గురువుని పెట్టేసేయండి, మాకు దా దా డబ్బు కావాలి, ఎవడు ఎట్లా సస్తే నాకెందుకండి. నాకు అట్లాంటి కర్మలు నాకు చేయాల్సిన అవసరం లేదు. నేను ఒక చిరు ఉద్యోగిని. భగవంతుడు తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్ట, తిరగడానికి ఒక వాహనం, ఇద్దరు పిల్లలు, వెల్ సెటిల్డ్. అయినా నేను డబ్బు కోసం పరిగెత్తను. నాకు కావాల్సింది డబ్బు కాదు, మీ మనసుల్లో వచ్చే దీవెనలు. బతికినంతకాలం ఉండాల, చనిపోయిన తర్వాత కూడా నాకు ఉండాలి. అవే నాకు కావాల్సింది. స్వర్గానికి దారి చూపిస్తాయి. ఓకేనా? అలాగే కరీముల్లా గారు అని, ఎస్కే కరీముల్లా గారు కూడాను చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని మెసేజ్ చేశారు. నేను ఒకటే చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి. హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఎప్పుడైతే మీరు తెల్లవారుజామున లెగిసి ముస్లిం అయితే నమాజ్ చదివి, హిందూ అయితే దీపారాధన చేసుకుని, క్రిస్టియన్ అయితే ప్రార్థన చేస్తారో వాళ్ళ ఇళ్లలో ప్రాబ్లమ్స్ ఉండవు. ఏ ఎందుకు ఉండవండి? అంత కరెక్ట్గా ఎలా చెప్తారు అని మీరు అనుకోవచ్చు. ఒకరోజు రెండు రోజులు చేస్తే కాదండి, త్రికరణ శుద్ధిగా చెయ్యండి, భగవంతుడు మార్గం చూపిస్తాడు. దీంట్లో కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒక జత బట్టలు యాంగ్లర్కి పెట్టేయండి. లెగిసిన ఎమ్మటనే బాత్రూమ్కి వెళ్ళండి, స్నానం చేయండి, రండి, హ్యాంగ్లర్కి ఉన్న బట్టలు తీసుకోండి, చక్కగా నమాజ్ చదువుకోండి, లేకపోతే పూజ చేసుకోండి, లేకపోతే ప్రార్థన చేసుకోండి. లెగిసిన మరుక్షణమే ఒంటి మీద ఉన్న బట్టలు తీసేసి హ్యాంగ్లర్కి పెట్టేయండి. ఆ బట్టలు వేసుకుని వాష్రూమ్లోకి కూడా వెళ్తానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు.
అపవిత్ర దినాల్లో ఉన్నవాడు, లేడీస్ ఎవరైనా ఉన్నా దా బట్టల్ని తాకకూడదు. మీరు ముస్లిం కాబట్టి యూట్యూబ్లో మక్కా అని కొట్టండి. కొట్టగానే మక్కా ప్రదక్షిణలు జరుగుతూ ఉంటాయి. దాన్ని గ్రాస్పింగ్ చేయండి, దాన్ని మీ మైండ్లో పెట్టుకోండి. అది మైండ్లో పెట్టుకుని మీరు చదవలసింది ఒక్కటే, కరీముల్లా గారు దరూదే షరీఫ్ చదవండి. కనుక్కోండి దరూదే షరీఫ్ అంటే ఏంటి అనేది తెలుసుకోండి. తెలుసుకుని నూట పదకొండు సార్లు చదవండి. ఓకేనా? తర్వాత యా రహీం యా రహీం యా రహీం అని నూట పదకొండు సార్లు చదవండి. చదివిన తర్వాత ఒక మూడు సార్లు దరూదే షరీఫ్ చదివి భగవంతుని అర్జించండి. మీరు ఇది చదివేంత సమయము ఆ టైంలో మీరు మక్కాలో కూర్చోవాలా. మీరు మీ ఇంట్లో కూర్చున్నా కూడాను మీ ఆలోచన మక్కాలో ప్రదక్షిణాలు చేస్తున్నట్టుగా ఉండాలి. చేయండి, వస్తుంది. ఎవరి కోసం వస్తుంది? ఎవరి కోసం ఇస్తాడు భగవంతుడు? మనం ఆయన మార్గాన్ని విడిచిపెట్టేశాం కాబట్టి మనకి ఇబ్బందులు వస్తాయి. భక్తుడు ముందల భగవంతుడు దాసోహం కాక మానడు. ఎవరి కోసం చేస్తాడండి భగవంతుడు? ఖచ్చితంగా చేస్తాడు. హిందువులైనా కూడా అంతే. మీ ఇష్టమైన దైవం గుడికి వెళ్ళండి, చూడండి, కళ్ళారగా చూడండి, ఇంట్లో కూర్చోండి. నూట పదకొండు సార్లు జపం చేసినంతసేపు మీ ఆలోచన, మీ ఆత్మ అక్కడ కూర్చోబెట్టి లీనమవ్వండి. ఎందుకు చేయడు భగవంతుడు? చేసేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, చేయకుండా ఉండడు. పైగా తెల్లవారుజామున అంటే మామూలు కాదు, దేవతా స్నానము అని అంటారు. క్రిస్టియన్స్ కూడా అంతే, ప్రభు సన్నిధిలో కూర్చోండి. ఎందుకు చేయడు? ఎందుకు పుట్టించాడు? ఇబ్బందులు మనం కొని తెచ్చుకుంటున్నాం. అందుకనే అంటారు లోకాన్ని చూసి నడవద్దు అంటారు. లోకాన్ని చూసిన కాడి నుంచి కోరికలు పెరుగుతాయి, కోరికలు పెరిగిన కాడి నుంచి అప్పులు పెరుగుతాయి, అప్పులు పెరిగిన కాడి నుంచి మనకి తిప్పలు తప్పవు. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దైవత్వంగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు మీరు సంపాదించుకున్నదే మీ దగ్గర ఉంటుంది. వ్యర్థంగా తీసుకునేది ఏది ఉండదు, ఆశపడి దోచుకునేది ఏది ఉండదు. యమధర్మరాజు వచ్చి నిలబడితే కానీ మీకు అర్థం కాదు. అర్థమైందా అండి? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రేమ, ఆప్యాయత, అభిమానం అన్ని కులాల వాళ్ళతో ఉండాలి. మనుషులు మనం, కులం కాదు మనకు కావాల్సింది, మనిషి.
చూడండి, ఒక మేడం గారు ఆస్ట్రాలజర్స్ ఉంటారా ముస్లిమ్స్లో కూడా? నేను నా నా వీడియోస్ ఎవరు చూస్తాడా అనుకున్నా. దాదాపు పద్దెనిమిది వందల మంది దాకా అయ్యారు. నేను మంచే చెప్తున్నాను కదా, చెడు కాదు కదా. పెళ్ళి కాని పిల్లలైనా, సంతానవతులు కాకపోయినా, సంతానం కలగాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా ఏదైనా చెయ్యండి. పొద్దున్నే లెగవాలా, భగవంతుడిని ఆరాధించాలా. ఆరాధిస్తేనే మీకు బాగుంటుంది, లేకపోతే బాగోదు, బాగోదు, బాగోదు. ఓకేనా? కానీ ఇది వీళ్ళే చెప్పాలి వాళ్ళే చెప్పాలని ఏం లేదమ్మా. శాస్త్రం మంచి మార్గం చెప్పేది ఎవరైనా ఒకటే. అందరు జ్యోతిష్యులు చెప్పేది వేరు, నేను చెప్పేది వేరు. నేను చెప్పేది ఏం చెప్తానంటే, ఒక జ్యోతిష్యులు కానీ ఎవరైనా సరే ఒక యాభై మంది ఫిఫ్టీ పర్సెంటేజ్ జ్యోతిష్యులు ఈ గ్రహం ఇక్కడుంటే ఈ ఫలితం ఇస్తుంది, ఈ గ్రహం ఇక్కడ ఉంటే ఈ ఫలితం ఇస్తుంది. నేనేమంటానంటే ఈ గ్రహం ఇక్కడుంటే ఈ ఫలితం ఇస్తుంది అంటున్నారు. ఎలాగిస్తుంది, ఎందుకు ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది, అది కదా మనకు కావాల్సింది. ఈ గ్రహం ఇక్కడ ఉంటే ఇస్తుంది, ఓకే, నేను కాదనట్లేదు. ఎందుకు ఇస్తుంది, ఎలాగిస్తుంది, ఎప్పుడు ఇస్తుంది, మనకు కావాల్సింది ఎప్పుడు ఇస్తుంది కావాలి, ఎందుకు ఇస్తుంది అనేది మనకు అక్కర్లా. మళ్ళీ చాలా తప్పు అది. ప్రతి ఒక్కళ్ళు రాజయోగం ఉంది అని అనుకుంటే అది తప్పు, తప్పు, తప్పు. దీని విషయంలోనే ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి మ్యారేజ్ మేకింగ్ కోసం తీసుకొచ్చారు. నేను వద్దు అన్నాను. వద్దు అంటే ఆవిడ కొంచెం కోపం వచ్చి, ఇక్కడ గజకేసరి యోగం ఉంది కదా, అరే గజకేసరి యోగం నాకు వద్దు, ఈ అమ్మాయితో సంసారం చేసేవాడు కావాలి నాకన్నా, సద్బుద్ధితో సంసారం చేసేవాడు కావాలి నాకు, ఈడు వద్దు అని చెప్పేసి. ఆ తర్వాత బలవంతంగా అడిగారు, లేదు సార్ ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోయిందన్న. అమ్మాయి ఎక్కడుందన్న, ఇంటికాడ ఉందన్న. ఫోన్ చేశాను. ఒకటే మాట, సిగ్గు శరం మానం మర్యాదలు ఇడిచిపెట్టి ఆ అమ్మాయికి ఒకటే చెప్పాను, ఆ తల్లికి, శోభనం రోజున నీ భర్త ఎన్నిసార్లు ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నాడు అనేది కనుక్కోండి అన్నారు. అంతే. ఆ తల్లి తల్లడిల్లిపోయి కాళ్ళ మీద పడిపోయి కూతురు పిలిస్తే కూతురు ఒకటే మాట అంది, ఏ జ్యోతిష్యుడు చెప్పని విషయం మీరు చెప్పారు, నా జీవితం ఏంటి స్వామి అని. రెండు మార్గాలు ఉన్నాయి, ఒక మార్గమే, రెండు మార్గాలు ఉన్నాయి, నువ్వు ఎంచుకున్న దాన్ని బట్టి నీ జీవితం నిలబడుద్ది. నాకు జాబ్ కావాలంది. ఓ జాబ్లోనే అబ్బాయి దొరుకుతాడు పో అన్న. ఆ డేట్ ఆఫ్ బర్త్ నాకు పంపించు. ఈరోజు అమెరికాలో ఉండి ఒక పాప బాబు ప్రతి క్షణం వాళ్ళు నన్ను అడుగుతూనే ఉంటారు, నా కొడుకు ఏం చేస్తున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు, నా కూతురు ఏం చేస్తుంది, ఏం ఆలోచిస్తుంది, ఎలా పట్టుకోవాలి. వాళ్ళకి క్లియర్ కట్గా ఇచ్చాను. మీ అబ్బాయి ఈ టైంలో ఇలా చేస్తాడు, మీ అమ్మాయి ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది, నువ్వు ఇలా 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 చేస్తావు, నువ్వు వెళ్ళి తొంగి చూడొద్దు, నీ కూతురు తప్పు చేయదు, నీ కొడుకు తప్పు చేయడు, అసలు వీళ్ళ జీవితంలో తప్పు చేసి యోగాలే లేవు, వీళ్ళ జీవితంలో లేవు. నువ్వు చేయాల్సిన పని ఒక్కటే, ఎవరొచ్చినా కూడా దానం చేపిస్తూ ఉండు. ఇండియాకు వస్తున్నావంటే నీ పని దానం చేయించడమే. శ్రీకాళహస్తిలో పూజ, దానం చేయించడం, ఇదే దేవుడి దయ వల్ల వాళ్ళు they are happy. ఆ అబ్బాయి ఈ అమ్మాయి కూడా ఎప్పుడు నాకు కాల్ చేస్తూ ఉంటారు, నా వీడియోస్ ప్రతీదీ చూస్తూ ఉంటారు వాళ్ళు. ఓకేనా? Thank you, thank you, thank you very much.